పానీయము, ఆదోని, కర్నూలులో కూడా పనిచేసినాను. ఇప్పుడు ఆదోని శ్రీతంలో పనిచేస్తున్నాను. వాక్యంలోకి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వెళ్దాము. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన తండ్రి యేసయ్య, ఎందు నిమిత్తం నేను ఇక్కడికి రప్పించావు, నీ ఆత్మను నా మీద కుమ్మరించి నా నోటిని నీ బూరగా వాడుకొని ఆ మాటలను నీకు మహిమకరంగా, నీకు ఘనతగా, మా కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉండేలాగా సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడిని ఎరుగక మునుపు మీ మాదిరే కూలి పని చేసుకుంటూ డిగ్రీ చదువుకున్నాను. బిఎస్సి ఎంపీసీ చదివినాను. Two thousand four two thousand seven completed నా డిగ్రీ. పేద కుటుంబము, పని చేసుకుంటే తినాలి, లేకపోతే లేదు. నన్ను పెంచి పెద్ద చేసినటువంటి అబ్బాయి చనిపోయినారు. తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళినాను. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు పనికి పోతే సాయంత్రం ఐదు గంటలకు ఇంటికి వచ్చేవాడిని. వచ్చినటువంటి కూలి డబ్బులతో మందుకు బానిస అయిపోయినాను. ఒక వారం మందు కొట్టి సిగరెట్ తాగుతూ ఉదయం ఒక సిగరెట్, మధ్యాహ్నం ఒక సిగరెట్, సాయంత్రం ఒక సిగరెట్ తాగి రాత్రి ఆ కూలి చేసినటువంటి ఆ డబ్బులతో ఒక క్వార్టర్ మందు కొట్టి పడుకొని డిగ్రీ చదువుకున్నాను. నాకంటూ ఈ లోకంలో ఎక్కడ కూడా సహాయం చేసేవాళ్ళు, నా అనేవాళ్ళు ఎవరు కూడా లేరు. ఎందుకు నాకు ఈ బ్రతుకు అని చెప్పి మందు తాగుతూ కాలం గడుపుతా ఉన్నాను. ఆ మందు తాగుతూ కాలం గడుపుతూ ఉన్నటువంటి సమయంలో ఎంతమంది మా ఫ్రెండ్స్ని అడిగినా, మా బంధువులు అడిగినా, ఏ మార్గంలో పోవాలంటే ఎవరు కూడా సహాయం చేయరు. బాగా అందరూ అదే సమయంలో ఒక ఆదివారం నాడు నా తల్లి తండ్రులతో పాటు ఆటోలో ఎక్కి, కడప భాషలో అయితే మేము చెనక్కాయలు పోయినికి పోతా ఉన్నామని చెప్పవచ్చు. మన కర్నూలు భాషలో అయితే బుడ్డ విత్తనాలు పోయినికి పోతా ఉన్నాం. పోతా ఉంటే ఇప్పుడు ఏ విధంగా పాస్టర్ గారు సంఘాన్ని నడుపుతా ఉన్నారో అలాగనే ఆ దినమున ఆ ఇప్పుడు ఈ రోడ్డు చర్చి పక్కనే రోడ్డు ఉంది కాబట్టి ఆటోలో మన కూలి వాళ్ళు ఏ విధంగా పోతుంది పోయేది మీకు కూడా తెలుసు. కింద అంతా నిండుకున్నారు, పైన కూర్చున్నాను లుంగితో సో పనికి పోతా ఉన్నాను. పాస్టర్ గారు మైకు పట్టుకొని వాక్యం చెబుతా ఉన్నారు. నా కుమారుడా, డిగ్రీ చదువుకున్నావు, నీకు ఉద్యోగం లేదని బాధపడుతున్నావు, రా మందిరానికి, దేవుడు ఈ రోజే ఉద్యోగం ఇవ్వబోతున్నాడు అంటేనే ఆ మాట వచ్చి తగిలింది. కానీ నాకేమీ అర్థం కాలేదు. నా కుమారుడా, డిగ్రీ చదువుకున్నావు, ఉద్యోగం లేదని బాధపడుతున్నావు, రా మందిరానికి, ఈరోజే రక్షణ దినం అని అంటే నాకేం అర్థం కాలేదు. నా కుమారుడా, ఓకే ఇప్పుడు బాగుంది పాస్టర్ గారు, దేవుని స్తోత్రం, హల్లెలూయా హల్లెలూయా. నా కుమారుడా రా మందిరానికి, ఉద్యోగం లేదని బాధపడుతూ త్రాగుడుకు బానిస అయిపోయినావు, ఈరోజే నీకు దేవుడు ఉద్యోగం ఇవ్వబోతున్నాడు అంటానే ఆ రెండంచులు ఖడ్గం వంటి ఆ వాక్యము ఈ బలహీనమైనటువంటి గుండెను తాకింది. బలమైన గుండె కాదు, బలహీనమైనటువంటి గుండె. ఆ గుండెను తాకినటువంటి వెంటనే నా తల్లి నా తండ్రితో, ఈరోజు నేను కూలి పనికి రాలేను, మందిరానికి పోతానని చెప్పి చిరిగిపోయినటువంటి అదే చొక్కాతో, చిరిగిపోయినటువంటి అదే లుంగితో అలా ఒక మూలన తలుపు దగ్గర కూర్చున్నాను. సహోదరుడా, చదువుకున్నావు, సిగరెట్లు అలవాటు అయింది నీకు, మందు తాగుతున్నావు, ఈరోజే మానుకో, దేవుడు నీకు ఉద్యోగం ఇవ్వబోతున్నాడు అంటానే. మామూలుగా మనం అందరం జనవరి ఫస్ట్కి ఏం చేస్తాం, అందరం ఈ సంవత్సరం బాగా తాగేసి రాత్రి మళ్ళీ మానుకుందాంలే అంటా ఉంటాం. కానీ దేవుడు ఆ క్షణమే ఆ క్షణమే మందు సిగరెట్ ప్రభువా నేను మానేసినాను, నాకు ఉద్యోగం ఇయ్యి అని చెప్పి ప్రార్థన చేసుకున్నాను. ప్రార్థన చేసుకొని బైబిల్ చదవడం స్టార్ట్ చేసినాను. అంతకుముందు కూడా చదువుతా ఉన్నాను, అంతకుముందు కూడా ఏదో పోతా ఉన్నాము అంటే ప్రాణం లేని జీవం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా పోతూ ఉన్నాను, వస్తూ ఉండేవాడిని. అదేవిధంగా ఎప్పుడైతే బైబిల్ చదవడం స్టార్ట్ చేసినానో, మనకు బైబిల్ చదవడం స్టార్ట్ చేస్తానే రకరకాల అనుమానాలు వస్తాయి. ప్రభువు ఏమన్నా ఎక్కువ పరీక్ష పెడతా ఉంటాడు, ఎక్కువ పరీక్ష పెడతా ఉంటాడు అని. అన్నిటికంటే రేటు ఏది బాగా అప్లికేషన్ తక్కువ అంటే పోలీస్ డిపార్ట్మెంటే అని చెప్పి ఒక యాభై రూపాయలు పెట్టి కానిస్టేబుల్ జాబ్కు ఫస్ట్ అప్లై చేసినాను. కానిస్టేబుల్ జాబ్కు ఎప్పుడైతే నేను అప్లై చేసినానో ఆ కోచింగ్ పోయినాను. కానిస్టేబుల్ కోచింగ్ అయితే పోయినాను హైదరాబాదు. మందు మానేసినాను, సిగరెట్ మానేసినాను, బైబిల్ చదవడం స్టార్ట్ చేసినాను. టీవీలలో వాక్యం వాక్యం చూడడం నేర్చుకున్నాను. అదేవిధంగా ఆ కోచింగ్ పోయించినాను. పోయించినాక ఒకనొక సమయంలో అప్పుడు రాజశేఖర రెడ్డి బతికి ఉన్నప్పుడు రెండు వేల ఎనిమిదిలో ఎస్ఐ కూడా అనంతపురంలో పోయి పెట్టేసి వచ్చినాను. కానిస్టేబుల్ అప్లికేషన్ ఎప్పుడైతే పెట్టినానో అదే సమయంలో కూడా రెండు వేల ఎనిమిదిలో అనంతపురంలో ఎస్ఐ కూడా ఒక అప్లికేషన్ వేసి వచ్చింది. నేను సర్లే అని చెప్పి కోచింగ్ పోయించినాక మామూలుగా మన పల్లెటూళ్ళలో అట్లా చేలో ఏడన్నా గడ్డి పచ్చగా ఉంటే క్రికెట్ ఆడుతూ ఉంటారు. ఆడ ఒక బండ ఉంటే ఇట్లా ఒక బుక్ పెట్టుకొని లుంగితో బుక్ పెట్టుకొని చదువుతూ, ఇంకా వాక్యం మన హృదయంలో ఉంది కాబట్టి దేవుడు ఏమన్నా కానిస్టేబుల్ ఇవ్వకుండా నాకు ఏమన్నా ఎస్ఐ ఇవ్వాలని ఏమన్నా పరీక్ష పెడతాడా అని చెప్పి ఒక సైతాన్ ఆలోచన పుట్టించినాడు. పుట్టించి మనమైతే ఇక్కడ ఉన్నాము, మనసంతా ఎక్కడో ఉంటుంది.
అన్నీ కూర్చున్నాం, బాడీ ప్రెసెంట్, మైండ్ ఆబ్సెంట్. శరీరం అయితే ఉంది కానీ ఆలోచనలు అయితే ఎక్కడో ఉంటాయి. మన ఆలోచనలు ఎక్కడ ఉంటాయి? మీరు ఏదో చెప్తా ఉన్నారు, నా అప్పులు నాకు ఉన్నాయి, నా అనారోగ్యం నాకు ఉంది అని చెప్పి మన ఆలోచనలు. ఉదాహరణ చెప్పాలంటే హల్లెలూయా హల్లెలూయా ఆ విధంగా అన్నమాట. నాకేమన్నా దేవుడు ఏమన్నా కానిస్టేబుల్ ఇవ్వకుండా ఎస్ఐ జాబ్ ఇచ్చి ఇస్తాడా అని చెప్పి ఏమన్నా ఇంకా రెండు సంవత్సరాలు లేట్ చేస్తాడా అని చెప్పి సైతాన్ ఆలోచన ఎప్పుడైతే వచ్చిందో, నాగుపాము వచ్చి నా తొడ మీద పడుకోనుంది. నాకేం అర్థం కాలే, నేను చూడలేదాన్ని. నేను ఎక్కడున్నా ఆకాశం వైపు కన్నులెత్తి నా తొడ మీద బుక్కు పెట్టుకొని ఎప్పుడు ఇస్తాడు దేవుడు, ఎప్పుడు ఇస్తాడంటే అదేం చేసింది, పరిగెత్తి ఇక్కడ జోబి ఉంది కదా, జోబీలోకి పోనీకి ప్రయత్నం చేస్తా ఉంది. నాకేం అర్థం కాలే, ఏందబ్బా నేను పైకి చూస్తా ఉంటే కింద బుస వస్తా ఉంది అని చెప్పి నాకేం అర్థం కాక చక్కల మీద వేసుకున్నాను. చేతిలో క్రికెట్ ఆడుతా ఉన్నారు చాలా మంది పిల్లలు, ఇంకా కొద్దిగా దూరం కూర్చునే వాళ్ళకు నాగుపాము బాగా పరిగెత్తి ఇట్లా అంటా ఉంది. దాని పని అది చేస్తా ఉంది, నా పనిలో నేను ఉండా. సర్లే ఏంది ఎందుకు బుస కొడుతుంది అని చెప్పి చూస్తే ఈ సంఖలో నుంచి కరెక్ట్గా ఈ మైక్ అంటే మైకు కొద్దిగా దగ్గర ఉంది, అది కొద్దిగానే దూరం అంతే, ఏం తేడా లేదు. మైక్ ఎంత దగ్గరగా ఉందో ఇంత దూరంలో ఉంది పాము అంతే. నాకేం అర్థం కాక కళ్ళు మూసుకొని, ప్రభువా నన్ను బ్రతికిస్తే బ్రతికించు, చంపితే చంపు, నీ ఇష్టం అని చెప్పి కళ్ళు మూసుకొని దేవునికి స్తోత్రం అని చెప్పేసి లేచినాను. ఎట్లా లేచినానో మనకు తెలియదు. ఏదైనా మా ఇంటి దగ్గరలోనే పాస్టర్ గారి ఇల్లు ఉంది. కళ్ళు మూసుకొని లేచినాను, వెంటనే పోయి పాస్టర్ ఇంట్లో పోయి పడినాను. పడినటువంటి వెంటనే ఏదైనా డౌట్ వస్తే వెంటనే పాస్టర్ గారిని అడగడం అడిగినాను పోయి. పాస్టర్ గారు ఇట్లా నేను ఇట్లా ఈ విధంగా ఆలోచిస్తా ఉంటే నాకు ఉద్యోగం వస్తుందా రాదా, ఉద్యోగం వస్తుందా రాదా అని చెప్పి ఆలోచిస్తా ఉంటే నాగుపాము నా తొడ మీద పడుకునింది, కళ్ళు మూసుకొని నన్ను చంపితే చంపు, బ్రతికితే బ్రతికించు ప్రభువా అని చెప్పి లేచినాను. అంటే సైతాన్ ఆలోచన లేనైనా అట్లేం వచ్చినదంటే ఆయనకు కూడా అర్థం కాలేదు క్వశ్చన్. నిజంగానే పాము ఆలోచించలే, ఇతను ఏదైనా ఆలోచించి ప్రేమలో వచ్చింటలే అనుకున్నాడు. ఆడ ఆలోచించింది నేను కదా, నేనేం చేసిన పాస్టర్ గారిని అడిగి మరలా వెనక్కి పోయి చూసినాను. మరలా వెనక్కి పోయి చూస్తే గ్రద్ద ఆ పామును ఎత్తుకొని పోతా ఉంది. హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా, దేవునికే స్తోత్రం.
ఎత్తుకొని పోతా ఉంది. నాకు అర్థమైపోయింది, మనము ఇస్తారా ఇవ్వడా అని ఎప్పుడు కూడా ఆలోచించవద్దు, ఇస్తారు అంతే అని చెప్పి సరేలేని ఎగ్జాము మన కానిస్టేబుల్ ఎగ్జామ్ రాసినాను. రాసినాక మరలా సినిమాకు ఒక క్వార్టర్ మందు కొట్టి దేవుడు ఎలా చూస్తున్నానులే అని చెప్పి సెలెక్ట్ అయినాను కదా. ఎందుకంటే మానవ మాత్రులం మానవ మాత్రులము పది మందిలో ఉన్నప్పుడు ఒక విధంగా ఉంటాము, ఎవరు లేనప్పుడు ఒంటరిగా ఉన్నప్పుడు అదే అసలైనటువంటి జీవితం. ఒంటరిగా ఉన్నప్పుడు మనం ప్రవర్తించే తీరే అసలైనటువంటి జీవితం. ఎవరు చూస్తా ఉన్నారులే అని చెప్పి మరలా సినిమాకి పోయినాను. దేవుడు ఊరుకుంటాడా? ఏదైతే కానిస్టేబుల్ ఎగ్జామ్ రాసినానో నలభై ఐదు మార్కులతో ఫెయిల్ చేసినాను. అర్థమైపోయింది, ప్రభువా నన్ను క్షమించినైనా, తెలిసి తెలియక చేసినాను. ఇంకా ఇంకా ఎప్పుడే కానీ నా జీవితంలో మందు సిగరెట్ ఎప్పుడే కానీ తాగనని చెప్పి మరలా ఆయన పాదాల దగ్గర పడినాను. పడినాక మరలా కరెక్ట్గా మళ్ళా గ్యాప్ ఎంత వచ్చింది తెలుసా? దాదాపు సంవత్సరం వచ్చింది. మళ్ళా సంవత్సరానికి కానిస్టేబుల్ సెలెక్ట్ అయినాను. కానిస్టేబుల్లో తొంభై మార్కులు రావాల్సింది, నూట ఇరవై మార్కులు వచ్చినాయి. రెండు వందలకు దేవుడు కానిస్టేబుల్ జాబ్ ఇచ్చినాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇచ్చినాక నా బంధువులందరూ కూడా కొందరికి ఫస్ట్ నేను కోల్పోయినప్పుడు వాళ్ళకు వచ్చింది. వాళ్ళు ఫోన్లు చేసి నీకు ఇప్పుడు వచ్చిందిరా కానిస్టేబుల్ జాబు, మాకు ఎప్పుడో వచ్చిందిరా అని చెప్పి ఎగతాళి చేసినారు. నాకు దేవుడు నేర్పించినటువంటి ఏకైక ప్రార్థన మూడు గంటల ప్రార్థన. మరలా కానిస్టేబుల్ ట్రైనింగ్లో మూడు గంటలకైతే లేలేదు, కానీ నాలుగు యాభై కల్లా ట్రైనింగ్ నిమిత్తము గ్రౌండ్లో ఉండాలి. కాబట్టి నాలుగు గంటలకే లేచి ఎవరికి ఇబ్బంది లేకుండా ఒక ఒక రూములో ఇరవై నాలుగు మంది ఉంటాం మేము ట్రైనింగ్లో. మామూలుగా కానిస్టేబుల్లో, మామూలు ఆఫీసర్స్ లెవెల్లో అయితే ఒక రూమ్కు ముగ్గురిని ఇస్తారు. ఇట్లా ఒక మూలలో బెడ్డు ఎంచుకొని నాలుగు గంటలకు లేచి, ప్రభువా టూ థౌజండ్ ఎయిట్లో ఎస్ఐకి పెట్టినాను, కానిస్టేబుల్ కోచింగ్ అయితే పోయినాను కానీ ఎస్ఐ కోచింగ్ అయితే పోలేదు, నువ్వే నా గురువు, నువ్వే నా దైవం, మరి దానికి ప్రిపేర్ కాలేదు, నన్ను నలుగురిలో అవమానపరుస్తున్నారు, మరి ఎస్ఐ ఎగ్జామ్ అయితే రాస్తాను, పాస్ చేయడం చేయకపోవడం నీ ఇష్టం అని చెప్పి ఎప్పుడైతే మళ్ళీ ప్రార్థన చేసినానో దేవుడు మరలా ఎస్ఐ ఎగ్జామ్ వచ్చింది. కానిస్టేబుల్ ట్రైనింగ్ మూడు నెలలు అయిపోయింది. పోయి ఎస్ఐ ఎగ్జామ్ రాసినాను. ఎస్ఐ ఎగ్జామ్ రాసినాక ఎప్పుడైతే కానిస్టేబుల్ జాబ్ రాకముందు ఒక ఒక ఆరు నెలలు ఏం చేసినంటే టీవీలో వాక్యం చూసి పల్లెటూరులో వెంబడి పాస్టర్ గారికి ఫోన్ చేసి, పాస్టర్ గారు ఈ దినము మీ సంఘానికి వచ్చి సువార్త చెప్తానని చెప్పి ఉత్త కాళ్ళతో నడుచుకుంటూ పోయి సువార్త ప్రకటించినాను. ఎప్పుడైతే నేను ఆయన కార్యాన్ని ప్రకటించడం స్టార్ట్ చేసినానో, నా కార్యాన్ని వీడు కానిస్టేబుల్ అర్హుడు కాదు, వీడు ఎస్ఐకే అర్హుడు అని చెప్పి ఆయన వెనకాల ఆయన సహాయం ఆయన ప్రాసెస్లో ఆయన ఉన్నాడు అని చెప్పి ఆగస్టు పదమూడు పద్నాలుగు ఎగ్జామ్ రాసినాను. ఇప్పుడు ఏ విధంగా ఆ ఊరి నుంచి వచ్చి బైబిల్ వాక్యము చెప్పాలని చెప్పి, సువార్త చెప్పాలని చెప్పి ఆశగా ఏ విధంగా వచ్చినానో అదే విధంగా ఆ రోజు వాక్యం చెప్పేటప్పుడే ఇలాగనే నా సెల్లు జోలోది, you got a S I civil job అని ఒక మెసేజ్ వచ్చింది. Hallelujah, hallelujah, you got a S I civil job అని వచ్చింది. ఎప్పుడైతే ఆయన కార్యాన్ని, ఆయన వాక్యాలను, ఆయనటువంటి మాటలను మనకేం రావాల్సినటువంటి అవసరం లేదు. యేసు ప్రభువును నమ్ముకుంటే పరలోకానికి పోతావు, నమ్ముకోకపోతే నరకానికి పోతావు. నీకోసం నా కోసం ప్రాణం పెట్టినాడు. ఈ నాలుగు మాటలు సార్. బాప్తిసం పొందాల్సిందే. నువ్వు బాప్తిసం పొందితే యేసు ప్రభు ద్వారానే నువ్వు పరలోకానికి పోతావు. నాలుగు మాటలు చెప్తే సార్ సువార్త అయిపోతుంది అని చెప్పి ఈ దినమున నన్ను నలుగురిలో అవమానపరచకుండా నువ్వు కానిస్టేబుల్ అర్హుడు కాదు, నువ్వు ఎస్ఐకి అర్హుడు అని చెప్పి ఎస్ఐ జాబ్ ఇచ్చి ఎంతో బరువు బాధ్యత పెట్టినాడు దేవుడు. పెట్టినాక దాదాపు పదకొండు సంవత్సరాలైంది దేవుడు మందు సిగరెట్ జోలికి పోకుండా. అది కేవలం దేవుని కృప, మన బలము కాదది, కేవలం దేవుని కృప. మరలా మనసులో ఒక వేదన, అప్పుడు సువార్త ప్రకటిస్తా ఉంటేనే ఇప్పుడు ఎందుకు ప్రకటించలేదని చెప్పి, ఇప్పుడు నేను ఇక్కడ పోలీస్ స్టేషన్లో పనిచేస్తే ఇక్కడైతే వద్దులే కానీ పక్క ఊళ్ళో కొద్దిగా దూరంగా పోయి ప్రకటిద్దామని అనుకుంటే దేవుడు ఒప్పుకుంటాడా? ఒప్పుకోడు. నువ్వు ఎక్కడైతే పనిచేస్తున్నావో అక్కడనే ప్రకటించని చెప్పి నేను ఆలూరులో పనిచేస్తా ఉంటే దాదాపు ఆలూరులో మూడు చర్చిలకు సువార్త చెప్పేశాను. మీ పోలీస్ స్టేషన్లోనే పనిచేస్తున్నానయ్యా, యేసు ప్రభువు నమ్ముకోండి అని చెప్పి సువార్త చెప్పడం స్టార్ట్ చేసినాను. ఇప్పుడు దాదాపు ఒక ఏడెనిమిది చర్చిలు అయిపోయినాయి. ఇంకా సండేలు అన్నీ ఫిక్స్ అయిపోతున్నాయి. ప్రతి ఆదివారాలు కూడా మా చర్చికి రండి, ఒకసారి వచ్చి చెప్పు పోదురండి అని చెప్పి ఆదోని సైడ్ అడుగుతా ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా.
ఆనాడు మందు, సిగరెట్, కూలి డబ్బులకు పోయి సంపాదించినటువంటి ఆ డబ్బులను వ్యర్థం చేసుకొని తాగికులకు బానిసైపోయి ఎప్పుడైతే వాటినన్నిటినీ దేవుని దృష్టిలో పెట్టి వాటిని వదిలేసినానో ఈనాడు దేవుడు మీ ముందర నన్ను ఉద్యోగస్తునిగా నిలబెట్టినాడు. హల్లెలూయా, హల్లెలూయా. అదేవిధంగా మిమ్మల్ని కూడా నిలబెడతాడని ఈ ఉదయకాలమున నా ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు.